ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. 1954లో జపాన్కి ఒక బిజినెస్ మ్యాన్ వచ్చాడు. అతను టారిడ్ అనే ఒక దేశం నుంచి వచ్చాడు. కానీ నిజానికి టారిడ్ అనే ఒక దేశం భూమి మీద ఎక్కడా కూడా లేదు. ఆ తర్వాత అతన్ని విచారిద్దాం అని అనుకుంటున్న టైంలోనే అతను ఎవరికి కనిపించకుండా మాయమైపోయాడు. ఇప్పటికీ కూడా అతనికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి. అసలు ఇంతకీ ఎవరి మ్యాన్ ఫ్రమ్ టారిడ్? ఇతను నిజంగానే ఇంటర్ డైమెన్షనల్ ట్రావెలరా? So let's get into man from Taured mystery. Multiverse ఈ పేరుని మీరు ఎప్పుడైనా విన్నారా? మల్టీవర్స్ అంటే ఏంటంటే ఒక మనిషి యొక్క రియాలిటీ అనేది ఇక్కడ మాత్రమే కాకుండా మరొక చోట కూడా ఉండి ఉండొచ్చు. అంటే ఈ గ్రహం అనేది ఇక్కడ ఇలా ఉన్నట్టుగానే మరొక చోట కూడా ఉండి ఉండొచ్చు. ఇందులో ఉన్నట్టుగానే ఆ గ్రహంలో కూడా 777 కోట్ల మంది జనాభా ఉండొచ్చు. ఇందులో ఉన్నట్టుగానే మహీధర్ అనే వ్యక్తి అక్కడ కూడా ఉండొచ్చు. ఇక్కడ ఉన్నట్టుగానే అక్కడ కూడా ఛానల్ పెట్టొచ్చు. అక్కడ ఫాస్ట్గా వస్తారు, ఇక్కడ ఫాస్ట్గా వస్తారు సబ్స్క్రైబర్లు, ఏమోలేండి. ఈ మల్టీవర్స్ అనే పదాన్ని మొట్టమొదటిసారిగా చెప్పింది అమెరికన్ సైకాలజిస్ట్ అయిన విలియం జేమ్స్ అనే వ్యక్తి. అతను దీని గురించి మొట్టమొదటిసారిగా 1895లో చెప్పాడు. కాకపోతే అతను చెప్పిన కాంటెక్స్ట్ అనేది వేరు. అతను చెప్పింది ఏంటంటే మల్టీవర్స్ అనేది a world of plasticity and indifference అని చెప్పాడు. దాదాపుగా 60 ఏళ్ల పాటు మల్టీవర్స్ అంటే ఇంతే అని చాలామంది అనుకుంటూ వచ్చారు. కానీ ఆ తర్వాత 1952లో ఆస్ట్రియన్ ఫిజిసిస్ట్ అయిన ఎర్విన్ స్క్రోడింగర్ అనే ఒక వ్యక్తి ఆల్టర్నేటివ్ యూనివర్స్ అనే ఒక పదానికి అసలైన నిర్వచనాన్ని చెప్పడంతో చాలామంది ఈ కాన్సెప్ట్ని మర్చిపోయి ఆర్విన్ స్క్రోడింగర్ యొక్క కాన్సెప్ట్నే నమ్మారు. ఆ టైంలో ఆర్విన్ స్క్రోడింగర్ అనే ఒక వ్యక్తి ఒక ఎక్స్పెరిమెంట్ని చేశాడు. ఆ ఎక్స్పెరిమెంట్ని అతను చేసింది ఒక పిల్లి మీద. అందుకని ఆ ఎక్స్పెరిమెంట్ని ఎర్విన్ స్క్రోడింగర్స్ క్యాట్ ఎక్స్పెరిమెంట్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ ఎక్స్పెరిమెంట్ ద్వారా అతను ప్రపంచం మొత్తానికి ఏమని తెలియజేశాడంటే ఒక మనిషికి తన జీవితంలో కొన్ని లక్షల మార్గాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. మనం ఎంచుకునే మార్గాన్ని బట్టి మన జీవితంలో కొన్ని లక్షల అవుట్కమ్స్ అనేవి కూడా వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకి హైదరాబాద్లోని వై జంక్షన్ లాంటి ఒక రోడ్డు ఉంది. ఆ వై జంక్షన్ మధ్యలో కనుక మీరు నుంచున్నట్టయితే మీకు రెండు ఆప్షన్లు కనిపిస్తాయి. ఒకటి బాలానగర్ సైడ్ వెళ్ళేది, మరొకటేమో భరత్ నగర్ సైడ్ వచ్చేది. మనం ఎటు వెళ్ళాలో ఆల్రెడీ ముందే డిసైడ్ అయిపోయి ఉంటాం కాబట్టి మనం ఆ మార్గాన్ని చూస్ చేసుకుంటాం. కానీ అలా కాకుండా మనం మరొక మార్గాన్ని కనుక చూస్ చేసుకున్నట్టయితే మన డెస్టినేషన్ అనేది మారిపోతుంది. మనం వెళ్ళాల్సిన పని అనేది జరగకపోవచ్చు, ఏదైనా జరగచ్చు. అదంతా కూడా మనం తీసుకునే డెసిషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అండ్ అంతేకాకుండా మనం ఏ టైంలో ఆ డెసిషన్ని తీసుకున్నాం అన్నదాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఏదో ఎగ్జాంపుల్ కోసం హైదరాబాద్లోని వై జంక్షన్ చూస్ చేసుకున్నా అంతే, మిగతా ప్రాంతాలలో ఉండవని కాదు. దీన్ని బట్టి అతను చెప్పింది ఏంటంటే జీవం అనేది కేవలం భూమి మీద మాత్రమే ఉంటుందని మనం అనుకోకూడదు. భూమి లాంటిదే మరొక గ్రహం కూడా ఉండి ఉండొచ్చు. ఆ గ్రహం మీద కూడా సేమ్ భూమి మీద ఉన్నట్టే ఫెసిలిటీస్ ఉండొచ్చు, భూమి మీద ఉన్నట్టుగానే పాపులేషన్ కూడా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఈ రెండు యూనివర్స్లకి మధ్య డిస్టెన్స్ అనేది కొన్నిసార్లు ఎక్కువగా ఉంటుంది, కొన్నిసార్లు తక్కువగా ఉంటుంది. అంటే ఒక్కోసారి నానోమీటర్స్లో కూడా ఉండుండొచ్చు, ఒక్కొక్కసారి బిలియన్స్ ఆఫ్ లైట్ ఇయర్స్లో కూడా ఉండుండొచ్చు ఆ డిస్టెన్స్ అనేది.
బట్ ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ రెండు గ్రహాలు ఒకసారి మాత్రం కలవవు. ఎందుకంటే ఆ గ్రహాల యొక్క ఫిజికల్ ప్రాపర్టీస్ అనేవి ఒకటే అయి ఉండొచ్చు, కానీ మెంటల్ ప్రాబబిలిటీస్ అనేవి డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంది. సో అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఆల్టర్నేటివ్ రియాలిటీస్లో ఉండే రెండు వేరువేరు గ్రహాలు అనేవి ఒకసారి కలిసే అవకాశం అనేది లేదు. కానీ కొన్నిసార్లు మాత్రం కొంతమంది మనుషులు ఈ ఆల్టర్నేటివ్ రియాలిటీస్లో నుంచి నార్మల్ రియాలిటీకి, నార్మల్ రియాలిటీ నుంచి ఆల్టర్నేటివ్ రియాలిటీస్కి ట్రావెల్ చేస్తూ ఉంటారు. దీనికి కారణం ఏంటనేది ఎవరికీ పూర్తిగా తెలియదు, కానీ ఇదైతే నిజంగా జరుగుతూ ఉంటుందని చెప్పాడు. అలాగా అతను చెప్పింది నిజమే అన్నట్టుగా ఒక కేసు అనేది నమోదైంది. ఆ కేసు పేరే మ్యాన్ ఫ్రమ్ టారిడ్. అది 1954 జూలై నెల. జపాన్లోని టోక్యోలో ఉన్న ఎయిర్పోర్ట్లో ప్రజలందరూ కూడా హడావిడిగా తిరుగుతూ ఉన్నారు. మధ్యాహ్నం అయింది. ఒక విమానం వచ్చి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. అందులో ఉన్న ప్యాసింజర్స్ అందరూ కూడా వేరువేరు హాలిడేయింగ్ ట్రిప్స్ నుంచి రిటర్న్ అవుతున్న వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
వాళ్ళలో చాలా శాతం మంది జపనీస్ ప్రజలే కాగా కొంతమంది యూరోపియన్ ప్రజలు. అయితే వాళ్ళంతా కూడా ప్లేన్ దిగిన తర్వాత వాళ్ళ యొక్క లగేజెస్ని తీసుకొని బయటకు వెళ్ళడానికి హడావిడి హడావిడిగా నడుస్తూ ఉన్నారు. అందరూ చాలా నార్మల్గానే కనిపిస్తూ ఉన్నారు. ఎయిర్పోర్ట్ అఫీషియల్స్ కూడా వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ వాళ్ళందరిలోకెల్లా ఒక వ్యక్తి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా కనిపించాడు వాళ్ళకి. అతను చేతిలో ఒక సూట్ కేసు వంటి దాన్ని పట్టుకొని, చేతిలో ఒక బ్యాగ్ వంటి దాన్ని పట్టుకొని యూరోపియన్ స్టైల్లో డ్రెస్సింగ్ అనేది వేసుకొని కనిపించాడు. అతన్ని చూడగానే ఎందుకనో ఎయిర్పోర్ట్ అఫీషియల్స్కి కొంచెం వింతగా అనిపించింది. సో అతన్ని పక్కకి పిలిచారు. అతను జపనీస్ భాషని చాలా పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నాడు. కానీ అతని యొక్క మాటల ప్రకారం అతని ప్రైమరీ లాంగ్వేజ్ అనేది ఫ్రెంచ్. అండ్ అతనికి ఇంకా చాలా రకాల భాషలు కూడా తెలుసు. అతను ఆ ఎయిర్పోర్ట్ అఫీషియల్స్కి ఏమని చెప్పాడంటే, తాను బిజినెస్ పర్పస్ మీద జపాన్కి వచ్చానని, నన్ను అనుమానించాల్సిన అవసరం లేదని చెప్పాడు. అఫ్కోర్స్ అతను చూడడానికి కూడా పెద్ద అనుమానించదగ్గగా ఏమీ లేడు. టూరిస్ట్కి బిజినెస్ మ్యాన్కి మధ్యలో ఉన్నాడు అతను. అయితే అప్పటి వరకు నార్మల్గానే ఉంది కానీ సిచ్యువేషన్ ఎప్పుడైతే అతను తన పాస్పోర్ట్ని పోలీసులకు ఇచ్చాడో అక్కడే సిచ్యువేషన్స్ అనేవి కొన్ని వింత టర్నింగ్స్ తీసుకున్నాయని చెప్పాలి. అతని పాస్పోర్ట్ బాగా పాతబడిపోయినట్టుగా కనిపించింది. కాకపోతే దాని మీద చాలా ట్రావెల్ స్టాంప్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆ స్టాంప్స్లో జపాన్ దేశానికి చెందిన స్టాంప్స్ కూడా ఉన్నాయి.
అయితే ఇక్కడ అన్నిటికంటే ఆశ్చర్యకరంగా అనిపించింది అతను వచ్చిన దేశం పేరు. అతని యొక్క దేశం పేరు అక్కడ ఏమని రాసి ఉందంటే టారెడ్ అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉంది. అప్పటి వరకు టారెడ్ అనే పదాన్ని ఎప్పుడూ కూడా ఆ గవర్నమెంట్ అఫీషియల్స్ వినలేదు. చాలాసేపు అతన్ని అడిగి చూశారు, కానీ అతను మాత్రం తమ దేశం పేరు టారెడ్ అనే చెబుతూ వచ్చాడు. సో ఈ సిచ్యువేషన్ మీద ఒక క్లారిటీ తెచ్చుకోవడం కోసం అతన్ని ఒక రూమ్లోకి తీసుకుని వెళ్ళి అతని ముందు వరల్డ్ మ్యాప్ను ఉంచారు. ఆ మ్యాప్లో అతని దేశం ఎక్కడుందో చూపించమని అడిగారు. అతను ఒక ప్రదేశాన్ని మార్క్ చేశాడు. అయితే ఇప్పుడు కన్ఫ్యూజ్ అవడం అతని వంతే అయింది. దానికి కారణం ఏంటంటే అతను మార్క్ చేసిన ప్రదేశంలో అసలు టారెడ్ అనే ఒక దేశమే లేదు. అతను ఎక్కడ మార్క్ చేశాడంటే ఫ్రాన్స్కి మరియు స్పెయిన్కి మధ్యలో మార్క్ చేశాడు. ఇప్పుడు అక్కడ మోడర్న్ డే ఆండోరా ఉంది. అతను ఏమని వాదించాడంటే బహుశా ఈ మ్యాప్లో మా దేశం గురించి లేకపోయి ఉండొచ్చు, కానీ కింగ్డమ్ ఆఫ్ టారెడ్ అనేది కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఉంది. బహుశా దాన్ని అర్థం చేసుకునే స్థాయిలో మీ మ్యాప్లు అనేవి లేకపోయి ఉండుండొచ్చు, కానీ టారెడ్ మాత్రం ఈ ప్రాంతంలోనే ఉంటుంది అని చెప్పాడు ఆయన. అండ్ అంతేకాకుండా ఈ సంవత్సరంలో ఇది మూడో ట్రిప్ అంటే అతను జపాన్కి రావడం. అంతకుముందు 2 సార్లు కూడా సేమ్ ఇలాగే వచ్చి బిజినెస్ పనులు అనేవి చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళాడని చెప్పాడు. అంతకుముందు ఎప్పుడు కూడా నాకు ఇలాంటి ప్రాబ్లం రాలేదు, కానీ ఫస్ట్ టైం ఇప్పుడే ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పాడు ఆయన. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అతని యొక్క పాస్పోర్ట్ మీద జపాన్ దేశపు స్టాంపులు అయితే ఉన్నాయి, కానీ వాటిని వేసింది ఎవరనేది ఎవరికి కూడా అర్థం కాలేదు. అండ్ అంతేకాకుండా అతను ఏ కంపెనీ పేరైతే చెప్పాడో అతను వర్క్ చేస్తున్నట్టుగా ఆ కంపెనీ అనేది అసలు జపాన్లో ఎక్కడా కూడా లేదు. అండ్ అతను ఒక హోటల్లో స్టే చేస్తున్నట్టుగా ఒక హోటల్ యొక్క పేరుని చెప్పాడు, కానీ అతని పేరు మీద ఆ హోటల్లో ఎక్కడా కూడా రిజర్వేషన్స్ అనేవి లేవు. ఇదంతా విన్న తర్వాత అతనికి చాలా కోపం వచ్చింది. మీరు నా మీద ఏమైనా ప్రాక్టికల్ జోక్స్ వేస్తున్నారా అంటూ గవర్నమెంట్ అఫీషియల్స్ మీదే సీరియస్ అయ్యాడు. అతను అంత సీరియస్ అవుతుండడంతో బహుశా అతను చెబుతుంది కరెక్టే అనుకొని ఆ గవర్నమెంట్ అఫీషియల్స్కి ఏం చేయాలో అర్థం కాక అతన్ని కొంచెం జాగ్రత్తగా డీల్ చేస్తేనే బెటర్ అనుకొని అతనికి ఎయిర్పోర్ట్ అఫీషియల్స్కి చెందిన హోటల్లో ఒక రూమ్ని ఏర్పాటు చేశారు. ఆ రూమ్ కూడా 6వ అంతస్తులో ఏర్పాటు చేశారు. సో అతను అక్కడ నుంచి పారిపోయే అవకాశం అనేది లేకుండా ఉండడం కోసం అతని యొక్క డోర్ బయట ఇద్దరు ఎయిర్పోర్ట్ ఆఫీసర్స్ను ఉంచారు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా అతన్ని బయటికి రానివ్వద్దని వాళ్ళిద్దరికీ చెప్పారు. ఆ తర్వాత అతనికి మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కొంతసేపటికి అతను పడుకున్నాడు కూడా. సో మిగతా గవర్నమెంట్ అఫీషియల్స్ సాయంత్రం పూట వచ్చి అతన్ని ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నారు. డోర్ని నాక్ చేశారు, కానీ లోపల నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. లోపలికి వెళ్ళి చూడగా అతను ఆ రూమ్లో ఎక్కడా కూడా కనిపించలేదు. బయట ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్స్ని అడిగితే అతను ఒక్కసారి కూడా బయటికి రాలేదు, మేం బయటే కాపలా కాస్తూ ఉన్నామని చెప్పారు. మరి అతను ఏమయ్యాడనేది ఎవరికి కూడా అర్థం కాలేదు. పోనీ ఒకవేళ కిటికీలోంచి దూకేసి బయటికి వెళ్ళిపోయాడు అనుకుందామనుకున్నా కూడా అది 6వ అంతస్తులో ఉంది. అక్కడ నుంచి దూకినట్టయితే ఖచ్చితంగా ఎవరైనా సరే చనిపోవాల్సిందే. సో అతను ఎలా పారిపోయాడనే మిస్టరీ అనేది ఎవరికి కూడా అర్థం కాలేదు. అండ్ అతను ఎవరు, టారెడ్ అనే దేశం ఏంటి, అతను ఎక్కడి నుంచి వచ్చాడు, నిజంగానే అతను టారెడ్ నుంచి వచ్చాడా లేదా అబద్ధం చెబుతున్నాడా?
ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా మిస్టరీగానే మిగిలిపోయాయి. అయితే కొంతమంది చెప్పే థియరీ ప్రకారం అతను ఆల్టర్నేట్ యూనివర్స్కి చెందిన వ్యక్తి అని, అతను ఒక ఇంటర్ డైమెన్షనల్ ట్రావెలర్ అని, అతను వేరే యూనివర్స్లో ట్రావెల్ చేస్తున్న క్రమంలో పొరపాటున అతను మన రియాలిటీకి వచ్చేసాడని, ఆ ప్రపంచంలో కూడా జపాన్ అనేది ఉందని, అండ్ అంతేకాకుండా ఆ ప్రపంచంలో కూడా ఫ్రెంచ్ లాంగ్వేజ్ ఉందని, బట్ అతనికి ఫ్రాన్స్కి మరియు స్పెయిన్కి మధ్యలో టారెడ్ అనే నగరం ఉందని, కానీ మనకి మాత్రం టారెడ్ అనే నగరం లేకుండా ఆండోరా అనేది ఉందని, సో మన భూమికి చెందిన మరొక ఆల్టర్నేటివ్ యూనివర్స్ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అతనికి ఇక్కడ టారెడ్ అనేది కనిపించలేదని చెప్పారు. కానీ అది నిజమా కాదా అనేది ఎవరికీ పూర్తిగా తెలియదు. కానీ చాలామంది ఈ థియరీతోనే ఏకీభవిస్తూ ఉంటారు. అండ్ ఈవెన్ అందులో పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు ఈ థియరీని ఏకీభవిస్తున్న వాళ్ళలో. వాళ్ళ యొక్క అంచనా ప్రకారం అతను పొరపాటున మన యూనివర్స్లోకి వచ్చాడు. ఆ తర్వాత హోటల్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత పడుకున్నాడు. అలా పడుకున్న తర్వాత మళ్ళీ అతను లేచేసరికి తన రియాలిటీలోకి వచ్చేశాడు, లేదా తన రియాలిటీకి చెందిన వ్యక్తులు ఇక్కడికి వచ్చి అతన్ని తనతో పాటు తీసుకుని వెళ్ళిపోయి ఉంటారని చెబుతున్నారు. కాకపోతే కొంతమంది స్కెప్టిక్స్ మాత్రం దీన్ని యాక్సెప్ట్ చేయరనుకోండి, అది వేరే విషయం. అయితే వేరొక రియాలిటీ నుంచి మన రియాలిటీకి వచ్చిన సంఘటన ఇది. కానీ మన రియాలిటీ నుంచి వేరొక రియాలిటీకి వెళ్ళిన సంఘటనలు కూడా భూమి మీద కొన్ని జరిగాయి. ఉదాహరణకి 1972లో నలుగురు అమ్మాయిలు Utah Nevada state line road మీద ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అయితే సడన్గా వాళ్ళ కార్ అనేది క్రాష్ అయిపోయింది. వాళ్ళు క్రాష్ అయింది ఒక పెద్ద క్రీక్ బెడ్కి. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, వాళ్ళు భూమి మీద ఉన్న ఈ రియాలిటీలో ట్రావెల్ చేస్తున్న టైంలో సడన్గా వాళ్ళు వేరొక రోడ్డు మీదకి వెళ్ళిపోయారని, ఆ టైంలో వాళ్ళకి కొన్ని పెద్ద పెద్ద విమానాల వంటి వాహనాలేవో నేల మీద ఉండి వాళ్ళని చాలా వేగంగా తరుముతూ వచ్చాయని, వాటిలో మనుషుల కంటే కొంచెం డిఫరెంట్గా ఉన్న క్రియేచర్స్ కూడా ఉన్నాయని, వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి మేము ట్రై చేస్తున్నప్పుడు మళ్ళీ తిరిగి ఈ రోడ్డు మీదకి వచ్చామని, ఆ తర్వాత మేము ఈ క్రీక్ బెడ్ని గుద్దేశామని చెప్పారు. ఈ విషయాన్ని అక్కడున్న పోలీస్ ఆఫీసర్స్ ఎవరూ కూడా నమ్మలేదు. కాకపోతే ఆ తర్వాత రోజున వాళ్ళు ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా చెక్ చేశారు. అప్పుడు బయటపడింది ఏంటంటే ఆ ప్రాంతం అంతా కూడా మట్టితో నిండిపోయి ఉన్న ప్రాంతం. సో ఏదైనా ఒక వెహికల్ అనేది దాని మీద నుంచి కనుక వెళ్ళినట్టయితే దాని మీద టైర్ మార్క్స్ అనేవి ఖచ్చితంగా పడతాయి. వీళ్ళు ఆ హైవేలోకి రావడానికి ముందు ఒక సర్వీస్ రోడ్లో ప్రయాణించారు. ఆ తర్వాత వీళ్ళు మెయిన్ రోడ్డుకి వచ్చిన తర్వాత వీళ్ళ వెహికల్ దాదాపుగా 3 కిలోమీటర్ల పాటు ట్రావెల్ చేసింది. ఇది ఆ కారు యొక్క కిలోమీటర్ రికార్డుని చూస్తే తెలిసింది. అండ్ అంతేకాకుండా వాళ్ళ యొక్క ఇంటి నుంచి అక్కడికి ఉన్న డిస్టెన్స్ని బట్టి పరిగణలోకి తీసుకుంటే తెలిసింది. కానీ టైర్ మార్క్స్ అనేవి వాళ్ళ కారు దేనికైతే గుద్దుకొని యాక్సిడెంట్ అయిందో ఆ ప్రాంతం నుంచి కేవలం 200 మీటర్ల డిస్టెన్స్ వరకు మాత్రమే ఉన్నాయి. అంతకు ముందంతా కూడా లేవు. కానీ మళ్ళీ ఎక్కడో ఒక 2.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఒక చోట కొన్ని మార్క్స్ అనేవి ఉన్నాయి. అంటే వాళ్ళు అక్కడ మాయమైపోయి ఇక్కడ ప్రత్యక్షమయ్యి దీన్ని గుద్దేశారా? ఈ గ్యాప్లో వాళ్ళు వేరొక రియాలిటీలోకి వెళ్ళారా? ఇదంతా కూడా ఒక మిస్టరీగా మిగిలిపోయింది.
అలాగే లెరియానా గార్సియా అనే ఒక మహిళ 2008వ సంవత్సరంలో ఒకరోజు తెల్లవారుజామున నిద్ర లేచేసరికి తన యొక్క గదిలో చాలా మార్పుల్ని గమనించింది. అంతకు ముందు రోజు ఉన్నట్టుగా తన బెడ్రూమ్ అనేది లేదు. తన బెడ్రూమ్లో ఉండాల్సిన చాలా వస్తువులు మారిపోయి ఉన్నాయి. అండ్ అంతేకాకుండా తన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా ముందు రోజు నైట్ వేసుకున్నవి కాకుండా వేరే వచ్చాయి. తన కింద ఉన్న బెడ్షీట్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. రూమ్ మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోయింది ముందు రోజు నైట్తో కంపేర్ చేసి చూసినట్టయితే. ఆ తర్వాత ఈ కన్ఫ్యూజన్లోనే ఆమె రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరింది. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆమెకు అక్కడ మరింత ఆశ్చర్యం కలిగించే సంఘటనలు ఎదురయ్యాయి. తన యొక్క కోవర్కర్స్ ఎవరూ కూడా ఇప్పుడు అక్కడ లేరు. అండ్ తన యొక్క డిపార్ట్మెంట్ కూడా అక్కడ లేదు. తన యొక్క ఉద్యోగం అనేది ఇంతకు ముందు ఉన్నట్టుగా కాకుండా వేరొక ఉద్యోగం అని చెప్పారు అక్కడ. గత 20 సంవత్సరాలుగా ఆమె వేరే ఉద్యోగం చేస్తుంటే ఇప్పుడు మాత్రం వాళ్ళు ఆమెది మరొక ఉద్యోగం అని చెప్పారు. ఆ తర్వాత అదే కన్ఫ్యూజన్తో ఆమె ఇంటికి రిటర్న్ అయింది. ఆమె 6 నెలల క్రితం ఒక వ్యక్తితో బ్రేకప్ అయిపోయింది. ఆ తర్వాత మరొక వ్యక్తితో రిలేషన్లో ఉంది. ఆ రోజు ఇంటికి వెళ్ళి చూడగానే 6 నెలల క్రితం ఏ వ్యక్తితో అయితే తను బ్రేకప్ అయిందో ఆ వ్యక్తి ఆ ఇంటిలో ఉన్నాడు. ఇంటికి వెళ్ళగానే హే హనీ how are you అంటూ పలకరించాడు. కానీ ఇప్పుడు రిలేషన్లో ఉన్న వ్యక్తి మాత్రం అసలు కనిపించలేదు. ఏమైందో ఆమెకి ఏమీ అర్థం కాలేదు. కానీ ఆమె తన జీవితం మొత్తాన్ని కూడా అలాగే కంటిన్యూ చేసింది. అంటే ఆమె ఆ రియాలిటీలో కంప్లీట్గా స్టక్ అయిపోయిందని అర్థం. అంటే ఆమె ఈ గ్రహం మీదే కాకుండా మరొక గ్రహం మీద కూడా ఉంది. కాకపోతే ఈ గ్రహంలో ఆమె ఉద్యోగం వేరు, ఆ గ్రహంలో ఆమె ఉద్యోగం వేరు. ఈ గ్రహంలో ఒక అతనితో బ్రేకప్ అయిపోయింది, కానీ ఆ గ్రహంలో ఇప్పటికి కూడా అతనితోనే రిలేషన్ కంటిన్యూ చేస్తోంది. ఈ మల్టిపుల్ యూనివర్స్ అనే ఒక కాన్సెప్ట్కి ఒక ఎగ్జాంపుల్ ఉంది. అదేంటో చెబుతాను వినండి. ఉదాహరణకి మీరు భూమి మీద మరియు మరొక యూనివర్స్లో ఉన్నారనుకుందాం. మీరు భూమి మీద అసలు పెళ్లి చేసుకోలేదు, కానీ మరొక గ్రహంలో పెళ్లి చేసుకున్నారు. అంటే ఈ భూమి మీద మీ జీవితం అనేది 65-70 ఏళ్ళు వచ్చిన తర్వాత ముగిసిపోతుంది. కానీ మరొక గ్రహం మీద మీరు పెళ్లి చేసుకున్నారు కాబట్టి మీకు పిల్లలు కూడా పుడతారు. ఆ తర్వాత మీకు ఆడపిల్ల పుట్టినట్టయితే మిమ్మల్ని బాగా చూసుకోవచ్చు, మగపిల్లాడు పుట్టినట్టయితే పెరిగి పెద్దయిన తర్వాత వాడు మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటేయచ్చు. ఒకవేళ మగపిల్లాడు పుట్టినా కూడా అతను మిమ్మల్ని బాగా చూసుకోవచ్చు లేదా బాగా చూసుకోకపోవచ్చు. ఆడపిల్ల పుట్టినా కూడా బాగా చూసుకోవచ్చు, బాగా చూసుకోకపోవచ్చు. ఒకవేళ మీకు ఆడపిల్ల పుట్టిన తర్వాత మీరు ఆ అమ్మాయికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించవచ్చు, లేదా పెళ్లి చేయకుండా మీతో పాటే జీవితాంతం ఉంచుకొని ఉండొచ్చు. ఈ విశ్వంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ప్రతి చోట కూడా కొన్ని వేరువేరు ఆప్షన్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. మనం చూస్ చేసుకునే ఆప్షన్ని బట్టి మన జీవితం అనేది కంప్లీట్గా మారిపోతుంది. అరవింద సమేతాలో ఒక డైలాగ్ ఉంటుంది, వినే టైము చెప్పే మనిషిని బట్టి విషయం విలువే మారిపోతుంది అని. కాకపోతే అది భూమి మీద అయితే ఒకసారి మాత్రమే వర్తిస్తుంది, కానీ మల్టీ యూనివర్స్ అనే కాన్సెప్ట్లో అది ఎన్ని వేల సార్లైనా సరే వర్తించవచ్చు. ఈ మ్యాన్ఫ్రెడ్ టారెట్ అనే ఒక వ్యక్తి సేమ్ అలాంటి ఒక ఇంటర్ డైమెన్షనల్ నుంచి వచ్చిన వ్యక్తే. చాలామంది చెప్పేది ఏంటంటే అసలు ఇది నిజంగానే జరగలేదంటారు. ఎందుకంటే నిజంగా జరిగినట్టయితే 1954 కాలంలో ఉన్న న్యూస్ పేపర్స్లో ఎందుకని ఒక్క ఆర్టికల్ కూడా రాలేదంటారు. కానీ నిజానికి అప్పట్లో ఇలాంటి న్యూస్ల గురించి పెద్దగా పట్టించుకునేవారు కాదు.
దీని గురించి మొట్టమొదటిసారిగా 1981లో పాల్ బెగ్ అనే ఒక వ్యక్తి the directory of possibilities అనే ఒక పుస్తకంలో మెన్షన్ చేశాడు. ఆ టైంలోనే అందరికీ కూడా దీని గురించి పూర్తిగా తెలిసింది. అండ్ ఆ తర్వాత మరికొన్ని వెబ్సైట్స్లో కూడా దీని గురించి ప్రచురించిన తర్వాత ఇది మరింత పాపులర్ అయింది. బట్ 1990ల కాలంలో 1954లో టోక్యో ఎయిర్పోర్ట్లో పనిచేసిన ఒక సెక్యూరిటీ ఆఫీసర్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు అతను నిజంగానే ఒక వ్యక్తి టారెట్ నుంచి వచ్చామని చెప్పాడని, ఆ తర్వాత అతను ఏమైపోయాడనేది మాకు తెలియలేదని చెప్పాడు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇది నిజంగానే ఒక వ్యక్తి యొక్క సంఘటన అండ్ ఒక మిస్టరీ. నా అంచనా ప్రకారం అయితే అతను ఇంటర్ డైమెన్షనల్ ట్రావెలరే, అంటే వేరే యూనివర్స్ నుంచి మన యూనివర్స్కి వచ్చిన వ్యక్తి. కాకపోతే ఈ ప్యారలల్ యూనివర్స్ లేదా మల్టీ యూనివర్స్ లేదా ఇంటర్ డైమెన్షనల్ ట్రావెలింగ్ అనేది ప్రస్తుతానికి థియరీలో మాత్రమే ఉంది, ఇంకా ప్రాక్టికల్గా ప్రూవ్ అవ్వలేదు. ఒకవేళ అది ప్రూవ్ అయినట్టయితే అప్పుడు ఈ మ్యాన్ ఫ్రమ్ టారెట్ మిస్టరీ అనేది వీడుతుంది. సో చూసారు కదా, ఇది మ్యాన్ ఫ్రమ్ టారెట్ మిస్టరీ. Me opinion ఏంటనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ఎందుకంటే షేర్ చేస్తేనే వీడియో గురించి మా ఛానల్ గురించి అందరికీ తెలుస్తుంది. ఒకవేళ మీరు నన్ను డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి జబర్దస్త్ మహిదర్, మీరు అక్కడికి వచ్చి నన్ను ఫాలో అవ్వచ్చు. Thank you guys, bye.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.